Welcome to M G nine News. కన్నుల పండగ మార్లబండ ఆంజనేయ స్వామి రథోత్సవం. మండలంలోని సజ్జలగడ్డం గ్రామ పొలిమేరలో వెలిసిన శ్రీ మారలబండ ఆంజనేయ స్వామి రథోత్సవ కన్నుల పండగ సాగింది. ఒకప్పటి పురాతన గ్రామమైన సజ్జల గూడెంలో వెలిసిన మారలబండ ఆంజనేయ స్వామి ఇప్పటికే అదే స్థానంలో ఉండగా గ్రామస్తులు మాత్రం తమకు అనుకూలమైన ప్రదేశాల్లో ఇల్లు నిర్మించుకొని జీవనం సాగిస్తున్నప్పటికీ స్వామివారి సేవను మాత్రం కొనసాగిస్తూనే ఉన్నారు. పురాతన గ్రామ పొలిమేరలో వెలిసి తన దైవ దివ్య శక్తి సామర్థ్యాలతో ప్రజలను సుఖ సంతోషాలతో వర్ధిల్లజేసే మార్లబండ ఆంజనేయ స్వామి రథోత్సవం ఈరోజు డిసెంబర్ నాలుగో తేదీ గురువారం రోజున సాయంత్రం అశేష జనవాహిని మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు. అర్చకులు వేకువజాము నుండి ఆంజనేయ స్వామికి జలాభిషేకం, ఆకు పూజ, పుష్పాలంకరణ, మహామంగళ హారతులు వంటి ప్రత్యేక పూజలు చేశారు. దొరల వంశస్థులు మురళీకృష్ణరాజు శ్రీనివాసుల దొర మీటింగులో పూర్ణకుంభంతో దేవాలయం వద్దకు చేరుకుని ప్రత్యేక పూజలు చేసి రథోత్సవానికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం రథోత్సవం లాగారు. ఇచ్చేసిన భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ రథోత్సవంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐ రమేష్ రెడ్డి గట్టి పోలీస్ బందోబస్తు నిర్వహించారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
పక్కకు పెట్టించి మరి ఎంట్రీ దగ్గర ఒకరు ఉండండి, ఒకరిద్దరు లాస్ట్ పంపించాలి. అర్థమైనా? లాస్ట్ పంపిస్తే మీరు కూడా మనకు అది ఇబ్బంది ఉంటుంది. ఏదైనా వెహికల్స్ వచ్చినా కూడా.